Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి. ఆత్మ మందిర ప్రత్యక్షతను సగన్, నేత్రము తెరచెను యేసుని చూడా. ఆత్మ మందిర ప్రత్యక్షతను సగెన్, నేత్రము తెరచెను యేసుని చూడా. ఆశ్చర్యకరుడు సదాకాలము, ఆశ్చర్యకరుడు సదాకాలము. భజింపరండి ప్రభు యేసుని, ఆత్మ సత్యములతో ప్రేమమయుని, పరమ తండ్రిని భజింపరండి. సంఘము ప్రభుని చేర తేరి చూచెగా, సదాకాలమాయనతో నుండనెప్పుడు. సంఘము ప్రభుని చేర తేరి చూచెగా, సదాకాలమాయనతో నుండనెప్పుడు. సాగిలా పాడేదము సృష్టికర్తకే, సాగిలా పాడేదము సృష్టికర్తకే. భజింపరండి ప్రభు యేసుని, ఆత్మ సత్యములతో ప్రేమమయుని, పరమ తండ్రిని భజింపరండి. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 1వ దిన వృత్తాంతములు 16వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలమును యెహోవాకు చెల్లించుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము దావీదు ఇశ్రాయేల్ అందరికీ ఇచ్చినటువంటి ఆదేశం. జనులంతా మందసం ముందు దేవుని సన్నిధిని స్తుతులు చెల్లించాలని, మహిమా బలములను యెహోవాకు చెల్లించాలని దావీదు తెలియజేస్తున్నటువంటి ఆ వాక్య ఉద్దేశం. అసలు మందసం అనగా అది పవిత్రమైన పెట్టె, ఆర్క్ ఆఫ్ గాడ్ అంటారు. అందులో ఇశ్రాయేలు ప్రజల కొరకైనటువంటి మోషే ద్వారా దేవుడిచ్చిన 10 ఆజ్ఞల 2 రాతి పలకలుంటాయి. 40 సంవత్సరములు మన్నా చేత వారిని పోషించిన మన్నా బంగారు పాత్రలో ఉంటుంది. అహరోను చిగురించిన కర్ర ఉంటుంది. ఈ మందసము ఇశ్రాయేల్ ప్రజలని యొర్దాను నది దాటించింది, యెరికో గోడలను కూలదోసింది. అంత మాత్రమే కాదు, 40 సంవత్సరములు ఈ మందసం ద్వారానే, ప్రత్యక్ష గుడారం ద్వారా ఇశ్రాయేల్ ప్రజలు ప్రయాణమవుతూ వచ్చారు. కనుక ఈ మందసము వారి జీవితంలో ఒక అంతర్భాగమైపోయింది, వారి జీవితాలకు పెనవేసుకొని పోయింది. మందసమే వారిని నడిపించేదిగా ఉన్నది. ఆ మందసం దేవుని యొక్క ప్రసన్నత ఉంటుంది. ఆ కెరూబుల మధ్య దేవుడు ప్రజలతో మాట్లాడేవారు. కనుక దావీదు తన రాజ్యంలో ఉన్నటువంటి ఆ పరిపాలనలో ఒక చిన్న కొరత ఏంటంటే మందసం లేదు. ఈ మందసం లేని కొరతను పూర్తి చేసుకోవడానికి దావీదు మందసాన్ని ఉన్నటువంటి ప్రదేశం నుంచి తను ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేకమైన గుడారంలో మందసాన్ని పెట్టిన తర్వాత ఆయన ప్రజలందరి కొరకైనటువంటి ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేశాడు. ఈ మందసము గురించినటువంటి చిన్న విషయం మనం అర్థం చేసుకుంటే, ఇశ్రాయేల్ ప్రజలు మోషే తర్వాత యెహోషువ, యెహోషువ అనంతరము న్యాయాధిపతులు, యాజకులు ఇశ్రాయేల్ ప్రజలను పరిపాలించారు. ఆ తర్వాత సమూయేలు కాలంలో రాజు కావాలన్నారు. సౌలుని దేవుడు రాజుగా ఎన్నుకున్నాడు. యాజకుడైన ఏలీ కాలంలో ఫిలిష్తీయులు ఇశ్రాయేల్ ప్రజలను ఓడించి వారిని నడిపించేటువంటి మందసాన్ని చెరబట్టుకొని వెళ్తారు. అది అక్కడ 7 నెలలు ఉంటుంది. ఆ తర్వాత కిర్యత్యారీంలో 25 సంవత్సరములు ఉంటుంది. ఆ తర్వాత దావీదు దాన్ని అక్కడి నుంచి తీసుకొని రావాలని ప్రయత్నం చేస్తాడు. ఎట్లా తీసుకురావాలనో అతనికి తెలవకుండా అపవిత్రంగా తీసుకురావడానికి ప్రయత్నించినప్పుడు అక్కడ ఒక దుష్పరిణామం ఏర్పడుతుంది. ఉజ్జా చనిపోతాడు. తిరిగి భయపడినటువంటి దావీదు ఓబేదెదోము ఇంట్లో దాన్ని పెడతాడు. ఆ తర్వాత యాజకులు, సంగీతకారులు, తర్వాత రాజు వీళ్ళందరూ కలిసి తమ్ము తాము ప్రతిష్ఠించుకొని దేవునికి పరిశుద్ధంగా ఉండి ఓబేదెదోము ఇంటి నుంచి వైభవంగా పెద్ద ఊరేగింపులో దావీదు నాట్యమాడుతూ దేవుని మందసాన్ని ఆయన ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన గుడారంలో తీసుకొని వస్తారు. ఇది దీని నేపథ్యం. ఆ తర్వాత దావీదు సమాధాన బలులను మరి పాప పరిహారార్థ బలులను అర్పించి యెహోవా నామంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దావీదు ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక పెద్ద కీర్తన రాస్తాడు, స్తుతి కీర్తన. ఆ స్తుతి కీర్తన మరి ఆయన పాడమని చెప్తూ ఇచ్చినటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ దినమున యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికి ఇచ్చాడు. ఆయన ఆయన బంధువులు కలిసి ఈ కీర్తన పాడారు. ఆ కీర్తనలో మనం చదువుకున్నటువంటి ఆ భాగమే దావీదు యొక్క ఉద్దేశము. జనముల కుటుంబములారా యెహోవాను స్తుతించండి, ఆయన మహిమను ఆయన బలమును స్తుతించండి అని తెలియజేసినటువంటి మాట. గనుక అది దావీదు దేవుని యొక్క నడిపింపును కోరి రాజ్యాన్ని పరిపాలించడానికి మందసం కావాలని కోరుకున్నాడు. ఈ మందసము యేసుప్రభువుకు సాదృశ్యమే. యేసుప్రభు వారు మనకు నడిపింపుకు ముంగుర్తుగా ఉన్నారు. కల్వరి శిలువలో ఆయన ప్రత్యక్ష గుడారంలో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలాల్ని ఏర్పాటు చేయడము, పాప పరిహారార్థ బలులు అర్పించడము, ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళి పాపాలకు నివృత్తిగా రక్త ప్రోక్షణ చేయడం, ఇదంతా కూడా యేసుప్రభు వారికి సాదృశ్యం. యేసుప్రభు వారు సర్వమానవాళి పాపాల కొరకు ఆయన అతి పరిశుద్ధ స్థలంలో తన స్వ రక్తము ద్వారా ప్రవేశించాడు. అందరి పాపాలు క్షమించాడు, మనలందరినీ పవిత్రులుగా చేశాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు మనకు యేసుప్రభు వారే నడిపింపు. ఆయన నడిపింపు ద్వారానే మనం ఈ లోకంలో జీవించాలి. ఆయన లేకుండా మనమేమి విజయాలు సాధించలేం. దావీదు విజయాలకు ఆయన అర్థం చేసుకున్నటువంటి కొరత ఏదైతే ఉందో అది మందసం. నీ నా జీవితంలో కూడా యేసుప్రభు వారు ఉన్నారా? ఉంటే మనకు జయాలుంటాయి, విజయాలుంటాయి. యేసుప్రభు వారు లేరా? మనకన్నీ అపజయాలే ఉంటాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం యేసు ప్రభువుని మన నాయకుడిగా, మన గైడ్గా, మనల్ని నడిపించేవాడుగా, మనల్ని గెలిపించేవాడుగా ఉండడానికి ఆయనకు మనము బిడలంగా మనల్ని మనం ప్రతిష్ఠించుకుందాం, పరిశుద్ధపరచుకుందాం. నీవు నేను ఆయనను స్తుతించి ఘనపరుస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలని నాయన విజయాల వైపు నడిపించినది మందసం.
నాయన, మందసం లేనప్పుడు అన్నీ అపజయాలే. ప్రభు, నీవు మా జీవితంలో నాయన నడిపింపు నాయకుడుగా ఉన్నందుకే వందనాలు. నాయన, మా పాపాలని ప్రాయశ్చిత్తం చేసినటువంటి ప్రధాన యాజకుడు నీవు. ప్రభు, నీవు మమ్మల్ని నడిపించేవాడు, పరిశుద్ధులుగా మార్చినటువంటి దేవుడు గనుక నాయన నిన్ను మేము స్తుతించాలి, ఘనపరచాలి. నీ మహిమ ప్రభావాలని నాయన నీ ముందు సాగిలపడి స్తుతులు స్తోత్రములు చెల్లించాలి. కనుక ప్రభు, మేము ఆ విధంగా ముందుకు సాగడానికి ఎల్లప్పుడూ నిన్ను మా నాయకుడిగా ఎంచుకొని నీ వెనకాలే మేము నడవడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.